మహాభారతం మానవ జాతికి ఒక వేదం, జీవన నాదం. యుగయుగాలుగా మానవుడికి భారతీయ సంస్కృతి ప్రాభవాన్ని ఉపదేశిస్తోంది. సంభాషణ సామర్థ్యాన్ని, వ్యక్తిత్వ నిర్మాణాన్ని కూడా బోధిస్తుంది. కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడలు వ్యక్తిత్వ నిర్మాణాన్ని, సంభాషణ సామర్థ్యాన్ని అనేక పాత్రల ద్వారా మనకు అందించారు. మహాభారతంలో ఎన్నో ఉపాఖ్యానాల్లో, కథాభాగాల్లో ఎందరో గురువులు సర్వకాలాలకి ఉపయోగపడేలా వ్యక్తిత్వ నిర్మాణాన్ని యువతకి ఉపదేశించారు. జీవితంలో ఒక్కో సందర్భంలో ఒక్కొక్కరితో ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేక విధంగా మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. దేశకాలమాన పరిస్థితులను బట్టి సంభాషణా సామర్థ్యాన్ని చూపించిన వాడే జీవితంలో రాణించగలడు. నేర్పు, ఓర్పు, ప్రజ్ఞ, బుద్ధికుశలత, సమయస్ఫూర్తితో మాట్లాడేవాడికి సర్వత్రా విజయం లభిస్తుంది. తిక్కన ప్రపంచానికి సేవాధర్మాన్ని, ఉద్యోగ జీవితాన్ని, దానిలో దాగిన వ్యక్తిత్వ నిర్మాణం గురించి వివరించాడు. మహాభారతంలో విరాట పర్వంలో పాండవుల పురోహితుడు ధౌమ్యుడు వారికి సేవాధర్మాన్ని ఉపదేశిస్తాడు. పాండవులు అరణ్యవాసం ముగించి అజ్ఞాతవాసం ప్రారంభించబోతున్నారు. ఎంతటి ప్రతిభాశాలులకైనా సేవాధర్మం చాలా కఠినమైంది. ఎంతటి విజ్ఞులకైనా సమయాన్ని బట్టి బుద్ధులు చెప్పవలసిందే. ఎంత సామర్థ్యం, బలపరాక్రమాలు ఉన్నప్పటికీ సమయానుకూలంగానే ప్రవర్తించాలి. అనువు కాని చోట అతికులమని అనకూడదు కదా. ధౌమ్యుడి మాటలు వింటే మనకి నిత్య జీవితంలో మన ఆఫీసుల్లో ఎలా ప్రవర్తించాలో కొంతవరకు తెలియవస్తుంది. మన ఆఫీసుల్లో చెప్పుడు మాటలు చెప్పేవారు, ఇతరుల కీర్తిని చూసి సహించలేని వారు, అవినీతి పరులు ఎందరో కనిపిస్తుంటారు. అధికారులకి తమకన్నా తమ పక్కవారే ఎక్కడ సన్నిహితులైపోతారేమో అని బెంగపడేవారు, తోటివారిని ప్రలోభపెట్టి లొంగదీసుకునేవారు, స్నేహితుల మధ్య భేదాభిప్రాయాలు కలిగించేవారు ఎందరో ఉంటారు. అన్ని కాలాల్లో మన చుట్టూ ఉంటారు. స్నేహితుల్లా కనిపించే గోముఖ వ్యాఘ్రాలు వీరు. అందుకే వీరందరితో ఎలా మెలగాలో ధౌమ్యుడి మాటల వలన తెలుస్తుంది. ఆయన ఇలా అంటున్నాడు: పాండవులారా, మీరు రాజకుమారులు, ఎవరినీ ఎప్పుడూ సేవించిన వారు కారు. సేవాధర్మం ఎంతో కఠినమైంది. మహోన్నతులైన మీ శక్తి, పరాక్రమం, జ్ఞానం రాజు లేదా అధికారుల ముందు చూపించకూడదు. మీరు చిన్నప్పటి నుంచి అంతఃపురాల్లో పెరిగారు. ఆ తరువాత కౌరవుల వల్ల ఎన్నో బాధలు పడ్డారు. లక్క ఇంట్లో పెట్టి మిమ్మల్ని కౌరవులు దహించబోయారు.
ఏకచక్రపురంలో బ్రాహ్మణుల్లా జీవించి భిక్షాటనం చేశారు. ద్రౌపదిని వివాహం చేసుకున్నా మాయాజూదంలో ఓడిపోయి నియమానుసారం ఎన్నో కష్టాలకు ఓర్చుకుని పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. ఇక ఇప్పుడు ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చెయ్యాలి. మహాపరాక్రమవంతులు, అద్భుత తేజస్సుతో ప్రకాశించే మీకు ఈ అజ్ఞాతవాసం చేయడం చాలా కష్టమైన కార్యమే. మీరు కురువంశంలో పుట్టినవారు, గౌరవంగా పెరిగినవారు. మీ వంటి వారు ఒక సామాన్యుణ్ణి సేవించటం చాలా కఠిన కార్యం. మీ వద్ద ఉన్న అస్త్ర సంపద ఒక అగ్నిస్వరూపం వంటిది. వీటిని ధరించే మీరు అగ్నుల వంటివారు. అలాంటి మీరు కాలాన్ని అతిక్రమించకుండా నడుచుకోవడం, క్రమశిక్షణతో నేర్పుతో ఒక రాజు వద్ద సేవకుల్లా వ్యవహరించటం అత్యంత బాధాకరం, దుస్సహం. కానీ ఇది మరిచిపోయి శక్తి సామర్థ్యాలను ప్రవర్తిస్తే కార్యం చెడిపోతుంది. అజ్ఞాతవాస నియమం భగ్నమవుతుంది. ఈ నీతి నిత్య జీవితంలో మనకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఎంతో ప్రతిభ, జ్ఞానం, పాండిత్యం, విద్యార్హతలు కలిగిన ఉన్నతులు కూడా విధివశాత్తు అతి తక్కువ అర్హతలు కలిగిన అధికారి కింద పని చేయాల్సిన స్థితి కలగచ్చు. ఇది ఈనాడు పాండవులకి విరాటరాజు కొలువులో కలిగింది. ఈనాడు ఎందరికో అలాంటి సందర్భం కలుగుతోంది. ఇలాంటి సందర్భాల్లోనే ఉద్యోగులకి వినయం చాలా అవసరం. ప్రతి క్షణం అధికారులని లేదా రాజుని మెప్పిస్తూనే మాట్లాడాలి. అధికారుల ముందు సమయం సందర్భం లేకుండా ప్రతిభని చూపిస్తే దీనిని పై అధికారులు ఎంత మాత్రం సహించరు. సేవకులు అవమానాల పాలు కావలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో వారు తమ ఉద్యోగాన్ని కోల్పోయినా కూడా ఆశ్చర్యం లేదు. రాజకుమారులారా, రాజులను సేవించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజసేవ పాము పడగ నీడ వంటిది. వివరంగా చెప్తాను, సావధానంగా వినండి. తగజొచ్చి తనకు అర్హంబగు ఎడ కూర్చుండి రూపమవికృత వేషంబుగా సమయమెరిగి కొలిచిన జగతీవల్లభునకతడు సమ్మాన్యుడగును. మహాభారతం విరాట పర్వం ప్రథమాశ్వాసం. ఉద్యోగులు ఎప్పుడూ కూడా సభలోకి తగిన పద్ధతిలో ప్రవేశించాలి. తగిన స్థానంలోనే కూర్చోవాలి. దీన్నే ఆధునిక భాషలో ప్రోటోకాల్ అంటారు. తన రూపం కానీ అలంకరణ కానీ మరీ విశేషంగా కానీ మరీ వికృతంగా కానీ ఉండకూడదు. ఏ ఒక్కరి దృష్టిని విశేషంగా ఆకర్షించే విధంగా కూడా ఉండకూడదు. ఎవరికైనా వీరిని చూస్తే ఈర్ష్యాసూయలు కలగచ్చు. సమయం, సందర్భం, పరిస్థితులు తెలుసుకుని ఇతరులతో సభలో లేదా పది మందిలో వ్యవహరించాలి.
ధౌమ్యుడి ఈ సూచనలో కొన్ని విశేషాలున్నాయి. రాజులు కానీ అధికారులు కానీ ఎప్పుడూ దర్పం ప్రదర్శిస్తారు. తమ అధికారం అందరూ ప్రతిక్షణం గుర్తించాలని, ప్రతి ఒక్కరూ తమ కనుసన్నల్లోనే ఉండాలని కోరుకుంటారు. ప్రతి చిన్న అంశంలోనూ అధికారులు తమ మాటకే ప్రాధాన్యం ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా ఎదురు చెప్పినా, తమ ఆలోచన కన్నా మరో తెలివైన ఆలోచన ఎవరైనా చెప్పినా వారికి పెద్దగా నచ్చదు. ఉద్యోగులు కూడా నేను రాజు కొలువులో ఉన్నాను, రాజుకు నేనంటే చాలా అభిమానం, నేను చెప్పే విషయాలు నవ్వుతూ ఉంటూ చెప్పినవన్నీ ఆయన నమ్ముతాడు అని అనుకోవడం చాలా తెలివి తక్కువతనం. ఏ క్షణంలో అయినా రాజుకు నీ మీద కోపం రావచ్చు. ఇది ఈ రోజుల్లో అధికారుల విషయంలో కూడా చాలా ఎక్కువగా వర్తిస్తుంది. రాజగృహంబు కంటే అభిరామముగా ఇల్లు కట్టకూడదు. చేయోజ నృపాలుడు ఆకృతికి నొప్పకు వేషములు ఆచరించు. నేయోజ విహారముల్ సల్ప ఉల్లమునన్ కడు వేట్కసేయు. నేయోజ విదగ్ధులై పలుకు ఒడ్డులకు తగదట్లు సేయగున్. రాజులు అధికారులు తామే అందరికంటే అధికంగా ఉండాలని, అది అందరికీ స్పష్టంగా కనిపించాలని అనుకుంటారు. అధికారం చేత తమకి అందరికన్నా ఎక్కువ జ్ఞానం వచ్చేస్తుందని అనుకుంటారు. పాపం ప్రతి విషయం తమకే తెలుసనే భ్రాంతిలో కూడా ఉంటారు. ప్రతి ఒక్కరిని తప్పులు పడుతూ తమ అజ్ఞానం బయట పెట్టుకుంటారు. ఈ విషయం తెలిసిన క్రింది ఉద్యోగులు వారి అజ్ఞానాన్ని బయటపెట్టే మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇది కూడా అన్ని యుగాల్లోనూ కనిపిస్తుంది. రాజులకి రాజసం ఎక్కువ, అధికారులకు కూడా ఈ దర్పం రాజసం ఎక్కువే. సేవకులు తమ అధికారుల కన్నా అందమైన ఇళ్లలో ఉండరాదు. రాజు లేదా అధికారుల కన్నా ఆకర్షణీయమైన దుస్తులు వేసుకుంటే అధికారులకి ఒళ్ళు మండుతుంది. సేవకుడి జ్ఞానం, సౌందర్యం అధికారిని చాలా బాధిస్తుంది. సేవకులు తమ కింద పనిచేసేవారు చాలా అందంగా కనిపిస్తే అధికారులకి ఏమాత్రం నచ్చదు. క్రింది ఉద్యోగులు గొప్ప తెలివితేటలను ప్రదర్శించడం ఏ కాలంలోనూ అధికారులు సహించలేరు. ఇక రాజుల విషయం చెప్పనే అక్కర్లేదు. స్త్రీల విషయంలో కూడా ఈ సమస్య చాలా ఎక్కువ. అందమైన అమ్మాయిలకి సమస్యలు, చిక్కులు, చికాకులు ఎక్కువే. ఏ ఒక్కరితో అయినా ఒక అమ్మాయి నవ్వుతూ మాట్లాడితే కొంతమందికి నచ్చదు. ఈనాటి ఉద్యోగ జీవితంలో స్త్రీల కష్టాలు మనం చూస్తూనే ఉన్నాం. ఉద్యోగుల విలాసాలు, భోగాలు పై అధికారులకి తెలియకపోవడమే మంచిది. వినయం, అణకువ, మర్యాద, మన్నన ఉద్యోగం చేసేవారందరికీ పుట్టుకతోటే వస్తే చాలా మంచిది. అవి లేకపోతే నేర్చుకోవడం లేదా అవి తమలో ఉన్నట్టు ప్రదర్శించడం ఒక అనివార్యమైనటువంటి అవసరం. ఈ రోజుల్లో వాటిని నేర్పిస్తున్నారు. ఇది ఒక విధంగా కృత్రిమం. ఇది వారి సంస్కారంలో ఉంటే అది సంస్కృతి, కేవలం ప్రదర్శన రూపంలో ఉంటే అది నాగరికత.
ఈర్ష్యా అసూయలు, మదమోహాలు నిత్యం ఉద్యోగ జీవితంలో కనిపిస్తూనే ఉంటాయి. ఒకరు చేసిన గొప్ప పనులని తామే చేశామని చాటుకుని ప్రభువుల ప్రశంసలు, పురస్కారాలు పొందేవారు అన్ని కాలాల్లోనూ ఉంటారు. ఎంతో ఉత్తమంగా ఒకరు చేసిన పనులని పాడు చేసి వారిని అసమర్థులుగా నిరూపించే ప్రయత్నం చేయడం మనకి నిత్య జీవితంలో కనిపిస్తూనే ఉంటుంది. మహాభారతం మనకి ఎన్నో విషయాల్లో ఒక దిక్సూచి. అధికారితో, రాజుతో ఉద్యోగులు సన్నిహితంగా ఉండటంలో తప్పులేదు. కానీ రాజు వద్ద ఉండే సన్నిహితులకి ఇది చాలా కష్టం కలిగిస్తుంది. అంతేకాదు, సేవకుడి ప్రతిభను చూసి రాజు మెచ్చుకుని బహుమతులు ఇయ్యవచ్చు. రాజు వలన కీర్తి ప్రతిష్టలు ఉద్యోగికి కలిగితే ఇది చాలామందికి బాధ కలిగిస్తుంది. ఉద్యోగి తనకు తెలియకుండానే చాలామందికి శత్రువైపోతాడు. ఈ విషయం అతడికి ఎప్పటికో కానీ తెలియదు. రాజుకు నచ్చని వారితో ఉద్యోగులు స్నేహం చేయడం కూడా మంచిది కాదు. ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తూ చాడీలు చెప్పేవారుంటారు. స్త్రీలకి విషయంలో సమస్యలు చాలా ఎక్కువ. అమ్మాయిలు అందంగా, ఆకర్షణీయంగా అలంకరించుకున్నా సమస్యలు ఎక్కువే. ప్రతిభావంతంగా పనిచేసినా తప్పులు పడతారు. ఏ కొద్దిగా ఆత్మాభిమానం ప్రదర్శించినా అదిగో అహంకారి ఆ అమ్మాయి అంటారు, నిందలు వేస్తారు. అధికారుల రహస్యాలు అందరికన్నా తమకు ముందుగా తెలిసినా కూడా బయట పెట్టకూడదు. ప్రభుత్వంలో దీనిని ప్రొఫెషనల్ సీక్రసీ అంటారు. ఉద్యోగం వదిలిపోయినా కూడా ప్రభుత్వ రహస్యాలు బయట పెట్టకూడదు. రాజధిక్కారం సహించబడదు. ధౌమ్యుడు ఇలా వివరిస్తున్నాడు. రాజాజ్ఞ మీరిన వారు పుత్రులే అయినా, సోదరులే అయినా, స్నేహితులైనా ఏ చుట్టరికంతో ఉన్నా కూడా క్షమించరు. రాజభద్రత కోసం వీరిని శత్రువులుగానే పరిగణిస్తారు. రాజధిక్కారం సేవకుడికి హానికరం. రాజకార్యం నిర్వహించబడుతున్నప్పుడు, సమర్థుడైన ఒక వ్యక్తి నిర్వహిస్తున్నప్పుడు అతి తెలివితేటలు ప్రదర్శిస్తూ మరొకరు జోక్యం చేసుకోకూడదు. అనవసరంగా అప్రస్తుతంగా తెలివితేటలు ప్రదర్శించడం ప్రమాదకరం. రాజసభల్లోనూ ఉద్యోగ జీవితంలోనూ కూడా కొందరు ఇలా ప్రవర్తించి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారు. ధౌమ్యుడు అంటున్నాడు, ఊరకయుండక పలువురతో రవమొసంగక పలుక దొడరయు మది జేరువగల నాగరికులు తారు కలసి పలుకవలయు ధరణీసుకడన్. రాజు దగ్గర అతిగా మౌనంగా కూడా ఉండకూడదు. అలా అని అతిగా సంభాషించను కూడదు. పది మందిలో ఆర్భాటంగా కూడా మాట్లాడకూడదు. తనకు దగ్గరైన వారితో కలిసి రాజుకి ప్రియమైన మాటలు మాట్లాడడం మంచిది. మరీ మౌనంగా మూతి ముడుచుకుని ఉంటే సమయస్ఫూర్తితో అవసరానికి తగ్గట్టు మాట్లాడడం వీళ్లకు చేత కాదు అని అనుకోవచ్చు. మితభాషిత్వం మంచిదే, కానీ అది అసమర్థతకి గుర్తు కాకూడదు. సమయస్ఫూర్తితో చతుర సంభాషణ చేయగలిగితే అతడు రాజసభలో కానీ ఏ ఉద్యోగంలో అయినా ప్రశంసలు పొందగలడు. సంభాషణా సామర్థ్యం కలిగిన వాడినే రాజు గాని మంత్రి కాని ఉన్నతమైన రాజకార్యాల్లో నియమిస్తారు. రాజు మనస్సుని తెలుసుకుని మాట్లాడాలి అంటాడు ధౌమ్యుడు. చాలా సందర్భాల్లో తాను చెప్పిందే వేదం అని చాలామంది అధికారులు అనుకుంటూ ఉంటారు. అధికారి ముందు ఆయనకన్నా ప్రజ్ఞ, ప్రతిభ, తెలివితేటలు చూపిస్తే రాజు క్షమించడు. తోటి ఉద్యోగులు దీనిని అవకాశంగా తీసుకుని రాజు ముందు ఇతడిని హీనపరచడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. తోటివారితో కలిసి ప్రభువుకి నచ్చేలా, ఆయన మెచ్చేలా మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడినా అసలే మాట్లాడకపోయినా చాడీలు చెప్పేవారు ఎప్పుడూ అధికారుల పక్కనే ఉంటారు. ఉద్యోగుల్లో పక్కవాడికన్నా తానే గొప్పవాడిని అని నిరూపించుకునే ప్రయత్నం ఉద్యోగులు ఎప్పుడూ చేస్తారనే విషయం మర్చిపోకూడదు. కాలం ఎంత మారినా మానవుల మనస్తత్వాలు మారవు కదా. ద్వాపరయుగమైన కలియుగమైన మానవుల మనస్తత్వాల్లో పెద్దగా మార్పుండదు. ధౌమ్యుడు అంటున్నాడు, అంతిపురము చుట్టరికం వెంతయు కీడత కంటే ఎగ్గు తదియోపాంతచరకుబ్జ వామన కాంతాదులతోటి పొందు కలిమి పటునకున్. రాజు కొలువులో ఉండేవారు తమ స్థాయికి స్థానానికి తగిన వారినే వారితోనే చెలిమి చేయాలి. అంతఃపురంలో ఉండే స్త్రీలతో స్నేహం చేయడం కూడా మంచిది కాదు. అది ఎక్కడికి దారితీస్తుందో తెలియదు. ఒక్కోసారి చాలా హాని కలిగించవచ్చు. శృతిమించిన స్నేహం స్త్రీలతో చేస్తే అపఖ్యాతి పాలు కావచ్చు. ఒక స్త్రీతో స్నేహంగా ఉంటే మరో పురుషుడికి ఈర్ష్య కలుగుతుంది. తనకు లేని ఆ స్త్రీతో స్నేహం, సాన్నిహిత్యం మరొక పురుషుడికి ఉంటే కొందరు పురుషులు సహించలేరు. నిందలు వేసి ఏ ఒక్కరైనా చాలా హాని కలిగించవచ్చు. కాబట్టి స్త్రీలతో మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలి. అతి చనువు పనికిరాదు. ఏ ఒక్కరైనా నిన్ను ఉపయోగించుకునే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో విదేశీ గూఢచారులుగా కూడా స్త్రీలు పనిచేస్తూ ఉండవచ్చు. ప్రస్తుతం దేశ విదేశాల్లో ఇలా పనిచేస్తున్న వారు ఎందరో ఉన్నారు. వీరు సులభంగా ఉద్యోగుల్ని ఆకర్షించి రహస్యాలు రాబట్టే పనిలో ఉంటారు. ఉద్యోగులు దీనిని దృష్టిలో ఉంచుకుని ఉద్యోగ జీవితం గడపాలి. ఈ సూచన ఈనాటి కాలానికి ఎంతో వర్తిస్తుంది. వివాహేతర సంబంధాల వల్ల కూడా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఈ విషయం మనకు తెలిసిందే. ధౌమ్యుడు అంటున్నాడు, ఎండకు వానకోర్చి తన ఇల్లు ప్రవాసపు చోటు నాక ఆకుండు రంగుదున్ నిదురకుం దరితప్పెడు దప్పి పుట్టే ఒక్కండన ఎట్లకో అనక కార్యము ముట్టిన చోట ఏలితండొక ఛాయా చూపినను తత్పరతం పనిచేయుటొప్పగను.
ఉద్యోగ జీవితంలో ఎండకి, వానకి, చలికి ఓర్చుకోవాలి. ఇది ఎక్కువ కష్టం. ఈ పని మరొకరికి చెప్పకూడదా, ఇంకెవరైనా చేయొచ్చు కదా అని అధికారులతో అనకూడదు. ఇది రాజధిక్కారం అవుతుంది. నిందలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. తన ఇంట్లోనే ఉండి ఉద్యోగానికి వెళ్ళాలనుకునే వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది. అసలు ఉద్యోగికి దూరభూమి లేదు అనే ఆర్యోక్తి ఉంది కదా. పాండవులు ప్రస్తుతం రాజ్యాన్ని కోల్పోవడంతో పాటు గుప్తంగా తమ వ్యక్తిత్వం, ప్రతిభ కూడా బయటపడకుండా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటి కాలంలో కూడా తమ గురించి తామే ఎక్కువగా చెప్పుకోవడం కూడా అనేక ఇబ్బందులకు, ప్రమాదాలకి కూడా దారితీస్తుంది. ఆత్మపరిచయం చేసుకుంటున్నాను అనుకుంటూ ఇలా మాట్లాడితే వీళ్ళకి చాలా అహంకారం అని ప్రచారం చేస్తారు. అధికారులకు కూడా తమ కింది వారు తమకంటే ప్రతిభ కలిగిన వారంటే ఏమాత్రం నచ్చదు. వారు ఆత్మన్యూనతాభావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడతారు. తమ కింది ఉద్యోగులని అకారణంగా బాధిస్తారు. ఇది భారతంలోనే కనిపిస్తుంది. కంకుభట్టుగా విరాటరాజు కొలువులో ఉన్న ధర్మరాజు విరాటరాజుకు ఎంతో ప్రియమైన రీతిలో వ్యవహరిస్తాడు. అర్జునుడు బృహన్నలుగానే అందరికీ తెలుసు. ఉత్తర కుమారుడికి బృహన్నల ఉత్తర గోగ్రహణ సమయంలో సారథిగా వెడతాడు. ఆ యుద్ధాన్ని గురించి విరాటరాజు కంగారు పడుతుంటే ధర్మరాజు ఇలా అంటాడు, బృహన్నల ఉండగా విజయం మనదే రాజా అంటాడు. కానీ రాజు ఇంకా ఆందోళన పడ్డం చూసి ధర్మరాజు రెండవసారి కూడా బృహన్నల ఉంటే ఉత్తర కుమారుణ్ణే విజయం వరిస్తుంది రాజా అంటాడు. ఈ మాటలు విని రాజు ఒళ్ళు తెలియని క్రోధంతో పాచికలు తీసి ధర్మరాజు నుదుటి మీద కొడతాడు. ధర్మరాజు నుదుటి మీద నుంచి రక్తం కారుతుంది. క్రింది ఉద్యోగి ప్రతిభని ఇలా పొగిడితే ఆ రాజు భరించలేకపోయాడు. ఈ కారణంగా పాండవులైన మనమే అయినా అసందర్భంగా మనలోని ప్రతిభని ప్రదర్శించకూడదు. ఉద్యోగులు తమకు అప్పగించిన పనిని శ్రద్ధాభక్తులతో, క్రమశిక్షణతో వీలైనంత తక్కువ మాట్లాడుతూ చెయ్యాలి. మహారాజుకి తాను ఎంత ఆప్తుడైనా కావచ్చు, మహీనాయకు సొమ్ము పాము నెమ్ములుగా ఊనిన భయమును వరయక అన్నాడు ధౌమ్యుడు. రాజధనాన్ని పాము ఎముకలా భావించాలి. ఆ ధనాన్ని పరీక్షించాలి. లోకంలో పాము ఎముకలు విషప్రాయం అని లోకోక్తి. సేకరిస్తే ప్రాణహాని కలుగుతుందని ఆర్యోక్తి. రాజధనం కూడా అలాంటిదేని భావించాలి. మరో మాటలో చెప్పుకోవాలంటే దీనిని ఈనాటి భాషలో లంచాలని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఎప్పుడూ ప్రమాదకరమే. ధౌమ్యుడు అంటున్నాడు, ఆవులింత తుమ్ము హాసంబు నిష్ఠీవనంబు గుప్తవర్తనములు కాక సలుపవలయు నృపతి కొలువున్న ఎడల బాహిరములైన కెలనికెగ్గులగుట.
ఇది సభా మర్యాద గురించి, రాజసభలో ప్రవర్తించవలసిన తీరు గురించి ధౌమ్యుడు వివరిస్తున్నాడు. సభలో ఉద్యోగులు, ప్రజలు అందరూ కూడా కొన్ని మర్యాదలు పాటించాలి. వీటిని మనం పిల్లలకి చెబుతూ ఉంటాం. పది మందిలో ముఖ్యంగా రాజు కొలువు తీరి ఉన్నప్పుడు సేవకులు, సభికులు పెద్దగా ఆవలించకూడదు. తుమ్మడం మంచిది కాదు. నవ్వడం కూడా ప్రమాదకరమే. ఉమ్మివేయడం చేయనే కూడదు. వీటిని పక్కవారు చేస్తే ఎవరూ సహించరు. ఈ పనుల్లో ఏ ఒక్కటి చేసినా వారు తమని చూసే ఇలా చేస్తున్నారని ఎవరైనా భావించే అవకాశం ఉంది. మహాభారతంలోనే ద్రౌపది తనని చూసి నవ్విందని భావించి రారాజు దుర్యోధనుడు పాండవులపై పగపట్టాడు. ఆ పర్యవసంగానే ఇప్పుడు వారు అరణ్యవాస అజ్ఞాతవాసాలు అనుభవించవలసి వచ్చింది. శ్రీరామ పట్టాభిషేక సమయంలో కూడా లక్ష్మణుడు పెద్దగా నవ్వితే కొలువులోని వారంతా తమని చూసే లక్ష్మణుడు నవ్వుతున్నాడని భ్రమపడ్డారు. ఒక్కొక్కరికి ఒక్కో కారణం ఉంది. ఎంతో కించపడ్డాడు. ఇది గమనించితే శ్రీరామచంద్రుడు కలగజేసుని లక్ష్మణుడిని అడిగాడు కారణం. లక్ష్మణ, ఎందుకు నాయనా నవ్వుతున్నావు? నీ నవ్వు వల్ల కొలువులో అందరికీ మనస్తాపం కలిగింది అంటాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అంటాడు, శ్రీరామ వనవాసం అంతా రాని నిద్ర రామచంద్ర ఈ పట్టాభిషేకంలో నాకు వచ్చింది కదా అని నవ్వొచ్చింది అని లక్ష్మణుడు అన్నట్ట. ఈ విధంగా శ్రీరాముడు కొలువులో వారందరికీ మనోవేదన తొలగించాడు. ఇక రాజు కొలువులో ప్రతి కదలిక చాలా గమనికలతోనే ఉండాలి. వసుమతీసుల పాల వసించు ఏనుగుతోడనైన దోమతోడనైన వైర మరుంగు తెరగు బలవదు అన్నాడు ధౌమ్యుడు. రాజు కొలువులో ఉన్న ఏనుగుతో అయినా దోమతో అయినా శత్రుత్వం మంచిది కాదు. ఎవడి ప్రతిభ ఎంత గొప్పదో మనం గ్రహించలేము. దోమ అనుకున్నవాడు తనలో ఉన్న గుప్త సామర్థ్యాన్ని సమయాన్ని బట్టి వెలికి తీయవచ్చు. అందుకని ఎవరినీ తక్కువగా అంచనా వేయకూడదు. మరికొందరు చీమల వంటి వారే అయినా సింహాను ఏనుగుల వంటి వారి మిత్రులైతే వారితో కూడా వైరం మనకి ప్రమాదకరమే. మరికొందరు అధికారులతో స్నేహము ప్రమాదమే, వైరం కూడా ప్రమాదకరమే. ఇక ఉద్యోగులు తాము సంపాదించుకున్నటువంటి ఐశ్వర్యాన్ని చూసుకుని భోగాల కోసమే కదా ఈ సంపదలు అనుకుంటూ అతిగా భోగాల్ని అనుభవిస్తే, లేదా తమ భోగాల్ని ఇతరుల కంట పడేలా ప్రదర్శిస్తూ అనుభవిస్తే అది ప్రమాదాన్ని కొని తెచ్చిపెడుతుంది. తోటి ఉద్యోగుల్లో చాలామంది మరొకరు ఇలా ఆనందాన్ని సంతోషాన్ని పొందుతుంటే ఏమాత్రం భరించలేరు. తమకన్నా తమ తోటివారు, ముఖ్యంగా తమ కింది వారు భోగాలని సౌఖ్యాలని అనుభవిస్తే ఏదో విధంగా వాటికి వారు దూరం అవడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఇక రాజు తమని పది మందిలో పొగిడాడని ఉద్యోగులు పొంగిపోకూడదు, అవమానించాడని కుంగిపోనుకూడదు. రాజు మెచ్చుకుంటే వేయి కళ్ళు చూస్తాయి. తిరిగి అదే రాజు నిన్ను తిట్టే వరకు కొంతమంది నిద్రపోరు.
ఇది ఇప్పటి ఉద్యోగ జీవితంలో కూడా ఎంతో అధికం. రాజు ఏదో ఒక సందర్భంలో ఉద్యోగిని తిడితే కొందరు ఆ ఉద్యోగి దగ్గరికి చేరి, చూసావా, నువ్వు ఎంతో సమర్థవంతంగా పనిచేస్తున్నా రాజు నిన్ను తిట్టాడు, అసలు నీ అంతటి వాడు లేడు అని పొగిడి రాజుకి ఇతన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తారు. సామధాన భేద దండోపాయాలని రాజు మాత్రమే కాదు, రాజు కొలువులో ఉన్న ఉద్యోగులు లేదా ఈనాటి ఆఫీసుల్లో వారు ఎందరో ఉద్యోగులు అనుసరిస్తున్నారు. తోటి ఉద్యోగులను తొక్కి పైకి వెళ్ళాలని ప్రయత్నించటం ఏ యుగంలో అయినా మానవ జీవ సహజ లక్షణం. ఈ పనులన్నీ ఉత్తమ వ్యక్తిత్వాన్ని కావాలనుకునేవారు ఏ కాలంలోనూ చేయకూడదు. తిక్కన సోమయాజి మహాభారతంలో చెప్పింది అన్ని కాలాలకి వర్తిస్తుంది. ఈ కారణంగానే మహాభారతం పంచమ వేదమైంది.